ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో మూడు చిన్నపిల్ల పందులు ఉండేవారు. వాళ్లు పెద్దయ్యాక తమ తమ ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నారు. వెళ్లే ముందు వాళ్ల తల్లి వారిని హెచ్చరించింది. జాగ్రత్త! పెద్ద దుష్ట తోడేలు ఎప్పుడూ పందులను తినడానికి వెతుకుతూనే ఉంటాడు. మొదటి పంది అలసటగల, ఆటలకే ఆసక్తి ఉన్నది. అది ఒక పెద్ద గడ్డి కట్టను చూసి ఇది కట్టడం చాలా సులభం అనుకుంది. కొద్దిసేపట్లోనే తన చిన్న ఇంటిని నిర్మించేసింది. అయితే చాలా త్వరగా పెద్ద దుష్ట తోడేలు అక్కడికి వచ్చాడు. పందిబాబూ, పందిబాబూ, నన్ను లోపలికి రానివ్వు, తోడేలు గర్జించాడు. లేదు, లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు, పంది భయంగా అరిచింది. అయితే నేను ఊపిరిపోసి, ఊదేసి మీ ఇంటిని కూల్చేస్తా. ఒక్క భారీ ఊపిరి తీసుకుని ఊష్! తోడేలు గట్టిగా ఊదేశాడు. గడ్డి ఇల్లు ఒక్కసారిగా నేలకొరిగింది. పంది భయంతో పరుగు తీసి తన అన్నయ్య పంది ఇంటికి చేరింది. రెండో పంది కొంచెం తెలివైనది, కాని ఇంకా అలా తేలికగా ఆలోచించేవాడు. అది కట్టెలతో ఇల్లు కట్టింది. గడ్డిల కంటే బలంగా ఉంటుంది, కాని కట్టడం తేలికే అనుకుంది. అయితే తోడేలు అక్కడ కూడా వచ్చాడు. పందిబాబులు, పందిబాబులు, నన్ను లోపలికి రానివ్వండి. లేదు, లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు, ఇద్దరు పందులు అరిచారు. అయితే నేను ఊపిరిపోసి, ఊదేసి మీ ఇంటిని కూల్చేస్తా. ఒక్క భారీ ఊపిరి తీసుకుని ఊష్! తోడేలు ఊదాడు. కట్టెల ఇల్లు గడ్డి ఇంటిలానే నేలకూలిపోయింది. ఆ ఇద్దరు పందులు భయంతో పరుగు తీసి తన పెద్ద అన్నయ్య పంది ఇంటికి చేరారు. మూడో పంది తెలివైనది, కష్టపడేవాడు. అది బలమైన ఇటుకలతో ఇల్లు కట్టింది. రెండు పందులు అన్నయ్యను చూసి నవ్వాయి. ఇంత కష్టం ఎందుకు అనుకున్నాయి. కాని తోడేలు అక్కడ కూడా వచ్చింది. పందిబాబులు, పందిబాబులు, నన్ను లోపలికి రానివ్వండి. లేదు, లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. అయితే నేను ఊపిరిపోసి, ఊదేసి మీ ఇంటిని కూల్చేస్తా. తోడేలు గట్టిగా ఊదాడు. కాని ఇటుకల ఇల్లు కదల్లేదు. మళ్లీ ఊదాడు. కాని ఇల్లు కూలలేదు. అయితే తోడేలు కోపంతో ఇంటిమీదెక్కి పొయ్యి గుండా లోపలికి రావాలని ప్లాన్ వేశాడు. కాని మూడో పంది చాలా తెలివైంది. అది పొయ్యిలో పెద్ద గిన్నె నిండా నీళ్లు పెట్టి మరిగించేసింది. తోడేలు పొయ్యి నుంచి లోపలికి దూకిన వెంటనే అదే మరిగిన నీళ్లలో పడిపోయాడు. అయ్యో!
అయ్యో అంటూ ఉరికిపోతూ తోడేలు భయంతో పారిపోయాడు. అప్పటినుంచి మళ్లీ ఎప్పుడూ ఆ పందులను కలవడానికి రాలేదు. మూడు పందులు సంబరపడిపోయాయి. హుర్రే! మనం ఇక సురక్షితంగా ఉన్నాం అని చెప్పుకున్నారు. వాళ్లకు కష్టపడి పనిచేస్తే, తెలివిగా ఆలోచిస్తే విజయం సాధించవచ్చని తెలిసింది. అప్పటినుంచి ఆ ముగ్గురు బలమైన ఇటుకల ఇంట్లో సంతోషంగా జీవించసాగారు. ఇది మా కథ. కానీ మిమ్మల్ని మీ ఇంటికి తోడేలు రాకుండా కష్టపడి పనిచేయండి.